రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం జిల్లా అధికారులు ఆదేశాల మేరకు తర్లుపాడు మండలంలో మండల వ్యవసాయ అధికారి టి.వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైతులకు అవగాహన కల్పిస్తూ ప్రకృతి వ్యవసాయం, ఆధునిక సాంకేతిక వ్యవసాయ పద్ధతులు, సమగ్ర ఎరువులు, పురుగుల యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలసాయం సాధించవచ్చని, రసాయనాలు, పురుగు మందుల వినియోగం తగ్గించాలని వ్యవసాయ అధికారులు సూచించిన మోతాదులోని పంటలకు రసాయన ఎరువులు వాడాలని, తద్వారా పెట్టుబడి వ్యయం తగ్గుతుందని, మట్టి నాణ్యత పెరుగుతుందని తెలిపారు. సాగు ఖర్చులు తగ్గించి నాణ్యమైన దిగుబడి పెంచే లక్ష్యంగా పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వివోఏ గోవింద్ బాషా పాల్గొన్నారు.
మనకి ప్రకాశం జిల్లాలో ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకంలో రబీ నందు 6 నోటిఫైడ్ క్రాపులు మనకి ఇన్సూరెన్స్ కింద ఇవ్వడం జరిగింది. ఇందులో శనగ, మినుము, మొక్కజొన్న, జొన్న, వరి, మిరప మరియు మినుమును ఈ పంటల్ని ప్రధానమంత్రి ఫసల్ బీమా కింద మనకి రబీ నందు నోటిఫైడ్ క్రాపులకు ఇచ్చారు. ఇవి ఈ నెల నుంచి ఈ నెలలో ఈ రోజు నుంచి మనకి అందరూ రైతులందరూ మీ సేవ వద్దన కానీ అలానే బ్యాంకులో కానీ దీన్ని ప్రీమియం చెల్లించవచ్చు. వీటికి వచ్చినట్టయితే శనగకు వచ్చేసి ఎకరాకి 368 రూపాయలు ప్రీమియం చెల్లించాలి. బీమా మొత్తం ఎకరానికి వచ్చేసరికి 32,000గా వర్తిస్తుంది, రావడం జరుగుతుంది. అలానే మినుముకు వచ్చినట్టయితే 103 రూపాయలు ఎకరాకి చెల్లించాలి. మొత్తం బీమా మొత్తం 20,500 వర్తిస్తుంది. మొక్కజొన్నకు వచ్చేసి 105 రూపాయలు ఎకరాకి, వరికి వచ్చి 215 రూపాయలు, అలానే ఎండుమిరపకు వచ్చేసి 525 రూపాయలు, జొన్నకు వచ్చేసి 60 రూపాయలు. ఈ ప్రీమియంని రైతులు మీ సేవ దగ్గర కానీ బ్యాంక్ ద్వారా కానీ చెల్లించాలి. మీ సేవ దగ్గర చెల్లించే క్రమంలో రైతులు దానికి పొందుపరచవలసినటువంటి సర్టిఫికెట్లు వచ్చేసి మా ఆధార్ కార్డు, పొలం పాస్బుక్, బ్యాంక్ అకౌంట్ కాపీతో పాటు సంబంధిత విఏ దగ్గర నుంచి క్రాప్ కల్టివేషన్ సర్టిఫికేట్ తీసుకొని దాన్ని కూడా దాంతోపాటు పొందుపరచాలి. దీంతో పాటు అమౌంట్ ప్రీమియం చెల్లించినట్టయితే రేపు పంట కోత ప్రయోగాలు జరిగిన తర్వాత వాటి ఆధారంగా దీని యొక్క దిగుబడిని అంచనా వేసి దానికి రావాల్సిన ప్రీమియం గవర్నమెంట్ ద్వారా ప్రీమియం వర్తిస్తుంది.